నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ కమిటీ ఏఎంసీ గోదావులో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో శ్రీ శక్తి విజయోత్సవ సభను అత్యంత ఘనంగా నిర్వహించారు ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ మాజీ పార్లమెంటు సభ్యులు నెలవల సుబ్రహ్మణ్యం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పరిశీలకులు జెడ్ శివప్రసాద్ తదితరులు పాల్గొని ఉద్దేశించి ప్రసంగించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ మహిళల ఆర్థిక సామాజిక రాజకీయ సాధికారతే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వేస్తున్నారని వారి దార్శనికతతో మహిళలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని అన్నారు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిందని ప్రజలకు అనేక ఇబ్బందులు పెరిగాయని ఆమె విమర్శించారు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుంచి రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతోందని అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తున్నామని ఎమ్మెల్యే విజయశ్రీ తెలిపారు రాష్ట్రంలో రైతులకు మహిళలకు యువతకు పేదలకు అండగా నిలుస్తూ వారి జీవన ప్రమాణాలు మెరుగుపరచడమే తమ ప్రభుత్వ లక్ష్యమని ఆమె స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు కార్యకర్తలు స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు వచ్చినప్పుడు స్త్రీలకప్పుడు మన మన గ్రామాల్లో మన పట్టణాల్లో ఏ విధంగా విలువిస్తున్నారు స్వతంత్రం లేకుండా ఏ మద్దతు చెందో ఒక స్వతంత్రంగా ఉండిన రోజులు లేవు గతంలో ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ముందు ఇప్పుడు ఉన్నాయి ఆల లోకేష్ గారి నాయకత్వ ఆల లోకేష్ గారి నాయకత్వ చంద్రబాబు గారి నాయకత్వ చంద్రబాబు గారి నాయకత్వ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నన్ను ఇక్కడ విచ్చేసిన శ్రీనిధి మహిళలకి అందరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు సూపర్ సిక్స్ గారు ఇంత గొప్పగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఫ్రీ బస్సు ఉచిత బస్సు ప్రయాణం కూడా మహిళలకు అందజేశారు ఆధార్ కార్డులు కానీ రేషన్ కార్డు కానీ చూపిస్తే చాలు మన రాష్ట్రం అని తెలిస్తే రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగే అవకాశాన్ని ఈరోజు మనం ఇందాకే అధ్యక్షులు చెప్పారు మనకు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఖర్చు లేకుండా నెల్లూరుకైనా తిరుపతికైనా తిరుమలకైనా ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఉచిత బస్సు ప్రయాణాన్ని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలు ఆర్థికంగా ఇబ్బంది పడకుండా మా నాన్న డబ్బులు ఇస్తే వెళ్తాను లేకపోతే మా వారు డబ్బులు ఇస్తే వెళ్తాము అలాంటి పరిస్థితి లేకుండా ఈరోజు బిడ్డల్ని చూడాలన్నా ఉద్యోగం చేసుకోవాలన్నా బస్సులో ఎక్కి ఫ్రీగా ఉచితంగా ప్రయాణం చేసే అవకాశాన్ని మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు ఇలా ప్రతి ఒక్కటికి కూడా మహిళల్ని దృష్టిలో పెట్టుకొని అన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు మీరే చూశారు గత పాలన ఎలా ఉండిందో ఒక్క రోడ్డు వేయలేదు ఒక్క కరెంటు స్తంభం నిలబెట్టలేదు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మనం ఎన్ఆర్జీఎస్ రోడ్ల ద్వారా ప్రతి గ్రామంలో ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ కాలనీస్లో అంతా కూడా రోడ్లు వేసుకున్నాం డ్రైన్లు బాగు చేసుకుంటున్నాం లైట్లు వేసుకున్నాం కొన్ని చోట్ల నేను డోర్ టు డోర్ తిరిగినప్పుడు నాయుడుపేట బీడీ కాలనీలో ఒక ఏరియాకి వెళ్తే అక్కడ అంతా కూడా చెత్త పేరుకుపోయి ఎప్పుడో ఐదు సంవత్సరాల క్రితం అంతా కూడా చెత్త పేరుకుపోయి అలాగే ఉంది జనాలు ఆ చెత్త వల్ల ఆ వాసన వల్ల ఎంతో ఇబ్బందులు పడుతున్నారు గత ప్రభుత్వం వాళ్ళు ఏదైనా కొంత జాగ్రత్త తీసుకోవడా ఈరోజు అక్కడ అంత ఇబ్బందులు వచ్చేవి కాదు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి డోర్ డోర్ తిరిగి ప్రతి పల్లెకి తిరిగి మేము మీ సమస్యలన్నీ తెలుసుకుంటూ సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని తెలుసుకుంటూ మీకోసమే నాయకులందరూ అందరూ కూడా ప్రతిరోజు పనిచేస్తున్నారు అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరాలు ఆయన మొదటిసారి తొంభై ఐదో సంవత్సరంలో నిన్న సెప్టెంబర్ ఒకటో తారీఖున ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారిగా ఆయన ముఖ్యమంత్రి అయ్యారు ఆ రోజు నుంచి ఆ రోజు ఎంత ఉత్సాహంగా పనిచేశారో ఈరోజు ఆయనకి డెబ్బై ఏళ్ళు దాటినా కూడా అంతే ఉత్సాహంగా పనిచేస్తూ రోజుకి ఇరవై ఇరవై నాలుగు గంటలు ఆయన పద్దెనిమిది గంటలు రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రజల కోసం రాష్ట్ర సంక్షేమం కోసం ఈ రోజు ఆయన పనిచేస్తున్నారు ఆ సంక్షేమం కూడా ఎలా ఇస్తున్నారు ఆయన కంపెనీలు తెస్తున్నారు రాష్ట్రానికి తీసుకొస్తున్నారు ఉద్యోగ అవకాశాలు ఇస్తున్నారు సంపద సృష్టిస్తున్నారు ఆ వచ్చిన సంపత్తో ఈ రోజు సంక్షేమ పథకాలు అందిస్తున్నారు అలాగే అభివృద్ధి చేస్తున్నారు రెండు సమపాలనలో తీసుకెళ్తున్నారు ఎవరు బయకు ఏమైతే అవుతుంది మేము వస్తామని చెప్పని బయటొచ్చి అందరూ కూడా కష్టపడ్డారు మరి అరవై మూడు వేల మెజార్టీ ఉన్న వైసీపీ అభ్యర్థిని ముప్పై వేల మెజార్టీతో మళ్ళీ గెలిపించారంటే అది తెలుగుదేశం పార్టీ నాయకుల సమైక్యతకు నిదర్శనం అని చెప్పని కూడా నేను మనం చేస్తా ఉన్నా అదేవిధంగా ఇక్కడ మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి